హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చేసేది మసాలా మజ్జిగ. ఈ సమ్మర్ వచ్చేసింది కదా, సెలవు కోసం చెప్పి ఇలా పిడతలో చేసి పెట్టుకుంటే మజ్జిగ పుల్లపడవు, టేస్ట్ బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇలా కవంతో చేసుకుంటే మజ్జిగ చాలా పలుచగా ఉంటాయి, తరకలు లేకోకుండా ఉంటాయి, తాగటానికి బాగుంటుంది. చూడండి నేను ఎలా తిప్పుతున్నాను. చూడండి, ఇలా గిలకొట్టుకోవాలి కవంతో, మజ్జిగ చాలా టేస్ట్ బాగుంటాయండి. చూడండి, చల్లగా టేస్ట్ బాగుంటాయి. దీంట్లోకి మనం ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని దీనికి సరిపడా సాల్ట్ సాల్ట్ వేసాను. కొంచెం నిమ్మకాయ పిండుకుందామండి. పచ్చిమిర్చి ఒకటి పచ్చిమిర్చి వేస్తాను, ఎందుకంటే కొంచెం కారం కారంగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం అంతా పుదీనా, కొత్తిమీర వేయట్లేదు నేను, పుదీనా స్మెల్లే బాగుంటుంది దీంట్లోకి. సమ్మర్లో ఇది తాగితే రోజుకు ఒక గ్లాసు చాలా సలవ చేసిద్దండి, బాడీ వీట్ ఉండదు. ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది పిడతలో మజ్జిగ చేసుకుంటే ఎట్లా చూడండి ఎంత బాగా వచ్చినాయో.